పెర్త్లో మ్యాచ్ గెలిచి సిరీస్ను విజయంతో ఆరంభించడం టీమిండియాకు చాలా అవసరం. మనం వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఆడాలంటే ఈ సిరీస్లో కనీసం నాలుగు మ్యాచ్లు గెలవాలి. కానీ పెర్త్లో ఊహించని ఇబ్బంది ఎదురైంది టీమిండియాకి. చెలరేగిపోయిన ఆసీస్ బౌలర్ల ముందు భారత బ్యాటర్లు నిలబడలేకపోయారు. నూట యాభైకే ఆలౌట్ అయ్యారు. తర్వాత మన బౌలర్లు కూడా దుమ్ము లేపారులేండి, అది వేరే సంగతి. కానీ కేఎల్ రాహుల్ ఇవాళ అవుట్ అయిన విధానం మాత్రం వివాదాస్పదంగా మారింది. టీమిండియా నలభై ఏడు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయిన దశలో రాహుల్ బాగానే ఆడుతున్నాడు. ఇరవై ఆరు పరుగులు చేశాడు అప్పటికే. మిచెల్ స్టార్క్ బౌలింగ్లో వేసిన ఇరవై మూడో ఓవర్లో ఓ బంతి రాహుల్ బ్యాట్ పక్కన నుంచి వెళ్ళింది. కీపర్ క్యాచ్ పట్టడంతో ఆసీస్ గట్టిగానే అప్పీల్ చేసింది. కానీ ఫీల్డ్ ఎంపైర్ not out ఇచ్చాడు. దీంతో కెప్టెన్ కమిన్స్ డిఆర్ఎస్కి వెళ్ళాడు. డిఆర్ఎస్లో స్నికోమీటర్ని చూశారు, అది కూడా లెగ్ సైడ్ నుంచి ఇదిగో ఇలా. అదేంటో మరి మరో కెమెరా యాంగిలే లేదన్నట్లు. డిఆర్ఎస్లో తేలింది ఏంటంటే బంతి బ్యాట్ పక్క నుంచి వెళుతున్నప్పుడే బ్యాట్ రాహుల్ ప్యాడ్ని కూడా తాకింది. స్ట్రైట్గా చూసినప్పుడు బ్యాట్ పక్కన నుంచి వెళ్తున్న బాల్ సైడ్ నుంచి చూసినప్పుడు మాత్రం స్నికోలో స్పైక్ని చూపిస్తోంది. బట్ ఈజీగా అర్థమవుతుంది ఏంటంటే బ్యాట్ ప్యాడ్కి తగిలింది కాబట్టి స్నికోలో స్పైక్ చూపించింది. కానీ థర్డ్ ఎంపైర్ ఎందుకో అవుట్ ఇచ్చేశాడు, అది కూడా మరో కెమెరా యాంగిల్ని కనీసం చెక్ కూడా చేయకుండా. నమ్మశక్యం కాని రీతిలో రాహుల్ దిగాలుగా క్రీజ్ని వదిలాడు, తల అడ్డంగా ఊపుతూ. తర్వాత ఫ్యాన్స్ రాహుల్ స్ట్రైట్ కెమెరా విజువల్స్ను జూమ్ చేసి వీడియోలు ఫోటోలు పెడుతుంటే క్లియర్గా తెలుస్తోంది బ్యాట్ పక్క నుంచి బాల్ వెళ్ళింది కానీ తగలలేదు అని. ప్యాడ్కి బ్యాట్ తగిలిన స్పైక్ చూసి అవుట్ ఇచ్చేయడం ఏంటో, ఫీల్డ్ ఎంపైర్ not out ఇచ్చినా మరో కెమెరా యాంగిల్ చూడకుండా స్నీకోలో స్పైక్ ఉందని థర్డ్ ఎంపైర్ అవుట్ అని ప్రకటించేయడం ఏంటో. పాపం బ్యాడ్ లక్ అంతా రాహుల్దే. కానీ ఇది మాత్రం వివాదాస్పదం అవుతోంది.